Happy birthday to you.
Hi, birthday పార్టీకి వెళ్తున్నాం. హాయ్ చెప్పు.
అయ్యో మళ్ళీ ఇదేంటిది?
హాయ్,
బర్త్డేకి అయితే పోతారం మేము.
బర్త్డేకి వెళ్తున్నాం ఇప్పుడే, చిన్నపాటి ఫంక్షన్.
మమ్మల్ని మంచిగా యూట్యూబ్లో మంచిగా రావాలి.
ఆగు.
పిన్ని కడిది.
ఏయ్, ఆగు రా, ఆగు.
యూట్యూబ్.
నన్ను మంచిగా తీపింది.
ఆమె ఇటు పోయింది. చెప్పియా.
ఈరోజు మన బస్సు వాళ్ళందరూ అక్కలు చెల్లెళ్ళకు అందరికీ అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు. కాబట్టి ఒకటేంటంటే ఈరోజు ఇనిగాల రాజా అనే వ్యక్తి ఈరోజు మనం ఒక కార్యక్రమం చేసింది కాబట్టి అందరం వచ్చినాము. కాబట్టి దీన్ని అందరు దృష్టిలో పెట్టుకొని ఎవరే చోటు అనుకుంటూ మాట్లాడండి. రెండోది ఏంటిదంటే ఈరోజు ఎవరైనా మన కుటుంబంలో ఉన్నా లేకున్నా కానీ అందరం ఇట్లా చేసుకోవాలి.
అవును, వావ్, సూపర్.
మనవరాలు పుట్టినరోజుకు సారక్క కానీ రాజన్న కానీ ఇంతమందిని పిలిచినంటే కారణం ఏంటంటే జనములో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ నూరేళ్ళు చల్లగా బతకాలి. ఇంకోటి ఎవ్వరు కుతంత్రాలు కుట్రలు బతికి ఉండద్దు.
నేను చిన్న చేసిన పెద్ద చేసిన
అర్థం చేసుకోవద్దు. ఊరుకున్న వాళ్ళందరికీ నమస్కారం.
దేనికైనా అందరూ పిలుచుకుంటా, అందరు నేను చచ్చినాడు అలా రాని రాకపోయి
ఈరోజు ఈరోజు బత్తలు ఎవ్వరు కూడా పిలువలే.
పిలిచిరా?
ఈరోజు బస్సులో కూడా ఎవరు కూడా ఇంత చేయలేదు. నేను మంచి పూర్తిగా చెప్తున్నా. కాబట్టి మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకొని చల్లగా బతుకు.
నువ్వు వండుకోలే ఇంకా బియ్యం పెట్టి.
నేను ఇప్పుడు పోలేదా?
పోయింది.
అక్కడ ఉన్నాడు.
మళ్ళోటి ఇచ్చింది మా అవ్వ, సాక్షవ్వ.
గామన్ చూడండి, గామన్ గామన్ చూడండి, గామన్.
వాళ్ళ అమ్మ అద్దన్న వాళ్ళ కథ మద్దు.
మళ్ళీ ఎత్తలేడు కానీ
లేచిండు.
పోతాంది.
అటు పోరా.
అగో గ్రేప్ చచ్చింది.
జరగా మంచిగా చూస్తాను.
వీళ్ళిద్దరు లేవాలి ఆ నుంచి ఇక. వీళ్ళిద్దరు లేవాలి ఆ నుంచి.
అలుగుతుంది.
తూను.
అలుగుతుంది ఆ
పండుకుంటది.
పో.
లే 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 లాస్ట్ లే.
మిసెస్ వచ్చిందా? కరెక్ట్ పడాలా నేను?
Happy birthday daddy, claps.
పెద్ద బాబు కదా, వెనకాల ఇంట్లో పెద్ద బాబు కదా.
కొట్టు క్లాప్స్.
సాగర్ పెద్ద.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you AISHWARYA. Thank you Anu.
ఈ రెండు ఒకటే నెల, పదో నెల.
విజయగానే కాఫీ.
ఉంది. ఆమెదే 28 పదో నెల లాస్ట్. ఈ నెల వీళ్ళిద్దరు 14 తారీఖు పదో నెల.
నువ్వు ఇట్రా. Happy birthday to you AISHWARYA.
ఇక నెంబర్ చెప్పు.
పార్టీ నేనే నేనే వస్తున్నా, వెయిట్. It's mine.
నేను చచ్చినాడు వీళ్ళందరూ దానం చేస్తా.
పెద్ద చూడు.
మనం ఏం బతకలేము లక్ష్మి, ఎండాకాలము.
ఎవరికైనా చావు వస్తది.
ఆయన పిలిచిండు.
గుండు, వేర్ are you?
రేపు యూట్యూబ్లో
నా మేనాలు
ఎవరు వీళ్ళు రారు.
వాళ్ళు పువ్వులు దానం చేస్తారు వాళ్ళు
మీ థమ్స్అప్ ఏది అయిపోయిందా?
ఆందోళన కథమంతులు.
Birthday party Thums Up.
అంత లేదు.
ఇక ఆయనతో నోట్లో పోసుకొని వస్తా గిలాసు ఆమెకు.
లే అంత మారబోసింది.
మేడం గారు పట్టండి.
మనం తాల్సంలో ఒకటి
ఇంకొకట.
చిన్న ఒకటి నీకు.
ఏ లక్ష్మి, ఒకటి కథం చేయాలి.
Party birthday. మీకు ఇచ్చిందా గుండు?